Good morning my YouTube family, అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ చదన్నా లేచిరానే టీలు టిఫిన్ లేనా? మనం కూడా టీ తాగినాం. పడిపోతే మన టీ షర్ట్ ఎట్టుంది, మంచిగా ఉందా? థర్టీ రూపీస్, తీస్ రూపాయ వాళ్ళ లక్కీ టీ షర్ట్ అంటే నాకు ఈ టీ షర్ట్ చాలా ఇష్టం. ఇది వేసుకుంటే నాకు ఎందుకో చాలా క్యూట్గా స్మార్ట్గా పడుతుంది నాకు నేనైతే, ఎందుకంటే నాకు ఇష్టం ఈ టీషర్ట్ అంటే. మనం పైసలు ఎంత పెట్టినది కాదు, మనకు నచ్చిందా లేదా అనేది ముఖ్యం, అంతేనా కాదు? బట్ పోతే వీళ్ళకైతే పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి Tata Indica E V two model two thousand sixteen tax plate car, single owner car అంటున్నారు. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, non accident, one lakh eighty thousand kilometres reading తిరిగింది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, న్యూ బ్యాటరీ ఉంది, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ట్యాక్స్ ప్లేట్ ఫిట్నెస్ అయితే two years, two thousand twenty six seventh month వరకు ఇంకా టూ ఇయర్స్ ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది. పేపర్స్ బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్ ఉన్నాయి అంటున్నారు. బట్ పోతే దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ ల్యాక్ టెన్ అన్నారు ఓన్ ట్యాక్స్ ప్లేటు. మనమైతే ninety three thousand slightly negotiable ఇవ్వాలని చెప్పినాం, డన్. లేదు ఓన్ ప్లేట్ కావాలంటే పదివేలు అదనమవుతుంది అన్న. ఓన్ ప్లేట్ కావాలంటే టూ థౌజండ్ సిక్స్టీన్ కావాలంటే చేంజ్ ఇస్తారు, టెన్ థౌజండ్ అదనం అవుతుంది. బట్ దీని ప్రైస్ అయితే నైంటీ త్రీ థౌజండ్లో నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ కార్ చెక్ చేసి అప్పుడు మీరు ఫేస్ టు ఫేస్ తగ్గింపు చేసుకోండి. యాక్చువల్లీ అన్న వన్ ల్యాక్ టెన్ అన్నారు, మనం ఏం చేసినాం, లేదన్నా రీజనబుల్గా పెట్టాలి, తక్కువ పెట్టాలి, అంత కాదు అని చెప్పి నైంటీ త్రీ థౌజండ్ నెగోషియబుల్ అనేది మీకు ఛాన్స్ ఇచ్చినాం. ఆ నెగోషియబుల్ అనేది మీరు పోయి వాడుకోవాలి, దాన్ని మీరు యూజ్ చేసుకోవాలి. ఎట్లా అంటే కార్ని పోయి ట్రయల్ వేసి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసి అప్పుడు సైపన్న నెగోషియబుల్ అని చెప్పి కాబట్టి అన్న ఇంతవరకు పెడతామని చెప్పి మీరు మాట్లాడుకోండి, మాట్లాడి తగ్గించుకోండి, ఓకేనా. ఓన్ ప్లేట్ కావాలంటే మాత్రం మీరు మాట్లాడుకున్న దాని మీద పదివేలు తక్కువ ఎక్కువ అవుతుంది. పదివేలు ఎక్కువ ఇస్తే మీకు ఓన్ ప్లేట్ చేసి ఇస్తారు. Two thousand sixteen two thousand thirty one వరకు ఆర్సీ వ్యాలిడ్ వస్తుంది ఓన్ ప్లేట్ అయితే. ఇదైతే ఫిట్నెస్ టూ ఇయర్స్ ఉంది, ఆల్ పేపర్స్ ఓకే ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ తిరిగింది. Power steering, manual window, single owner car, new battery ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, total company paint, non accident, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి, సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియో పెడుతూనే ఉంటా. తగ్గేదలే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె వాళ్ళు కూడా అంతా కార్లు తిరగాలి, తగ్గేదలే కారు అవుతుంది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning.
రైట్ అన్న.
Tata Indica E V two model two thousand sixteen diesel version. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, manual window, A C chilled ఉందంటున్నారు. Total company paint, non accident, single owner car. ఓకేనా? టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది. Total company paint, non accident, one lakh eighty thousand kilometers reading తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉందంటున్నారు. ఓకేనా? బట్ పోతే ట్యాక్స్ ప్లేట్ అన్న, ఫిట్నెస్ కూడా two thousand twenty six seventh month వరకు ఆర్సీ ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది. ఇంకా టూ ఇయర్స్ ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. బట్ పోతే దీని ప్రైస్ వన్ ల్యాక్ టెన్ అన్నారు. మనమైతే నైంటీ త్రీ థౌజండ్ నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఒకవేళ ఓన్ ప్లేట్ కావాలంటే మాత్రం టెన్ థౌజండ్ అదనం అవుతుంది అన్న. మీరు మాట్లాడుకున్న ప్రైస్ మీద పదివేలు అదనం అవుతుంది. పదివేలు ఎక్స్ట్రా ఇస్తే మీకు ఓన్ ప్లేట్ చేయించి ఇస్తామంటున్నారు. టూ థౌసండ్ థర్టీ వన్ వరకు ఓన్ ప్లేట్ ఆర్సీ వ్యాలిడ్ వస్తుంది. ఓకేనా? కార్ అయితే Tata Indica E V two model two thousand sixteen, but పోతే టోటల్ గుడ్ కండిషన్ ఉంది. Single owner car, total company paint, non accident. ఓకేనా? సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు. ఇదైతే car Hyderabad location, eighty percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. One lakh eighty thousand kilometers reading తిరిగింది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాదన్న కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. Below fifty thousand, below one lakh, below one lakh, లో టూ త్రీ ల్యాక్స్ రూపాయల కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కారు చూడడం కోసం. కార్ అయితే ఇది single owner car, total company paint, non accident, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? రైట్. బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా అయితే good morning, good morning, good morning, good morning.